వెల్కమ్ భక్త కనకదాసు జయంతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి సోదరులు రామకృష్ణారెడ్డి పొట్టేళ్ల పోటీలలో మొదటి బహుమతి గెలిచిన పొట్టెళ్ల యాజమానికి ఇరవై వేలు రూపాయల బహుమతి అందించిన టీడీపీ నాయకులు ఎన్ రామకృష్ణారెడ్డి మంత్రాలయం నియోజకవర్గం పెద్ద కడపూరు టౌన్ లోని ఈరోజు గురువ ఆరాధ్య దైవమైన భక్త కనకదాసు జయంతి కార్యక్రమంలో మంత్రాలయం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఎన్ రామకృష్ణారెడ్డి రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి నరవ రెడ్డి పాల్గొన్నారు అనంతరం ఘనంగా నిర్వహించిన పొట్టేలు పోటీలలో మొదటి బహుమతి గెలుచుకున్న యాజమానికి ఇరవై వేల రూపాయల మొదటి బహుమతి జరిగింది అంత రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ భక్త గొప్ప భక్తి ప్రధాత అంటూ ఆయన కీర్తనలు పాటలను స్మరించుకుంటూ ఆయన జయంతిని పండుగ వాతావరణం జరుపుకుంటున్న కురు జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు ఈరోజు ఈ గ్రామానికి మమ్మల్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించినటువంటి మల్లికార్జున గారికి మన రమాకాంత్ రెడ్డి అన్న గారికి అందరికీ ఈ గ్రామ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు పొరుగు సంఘం ప్రజలందరూ కూడా నన్ను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా ఈరోజు కనకదాసు అంటే మన అందరికీ ఆదర్శం ఆయన ఎందుకంటే ఆయన కీర్తనలు ఆయన పాటలు పాడినవి ఎంతో గొప్పగా ఈ రోజు వరకు ఆయన పాడిన పాటల్ని మనం ఇప్పుడు వింటున్నాం అలాంటి కనకదాసులు ఈరోజు జయంతి సందర్భంగా ఇంత పండగ వాతావరణం ఏర్పరిచినటువంటి గ్రామ పెద్దలు పురుష సంఘం పెద్దలందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మన ఊరు గ్రామం అంతా ఒక మంచి ఒక నడవడికగా మనం ఇట్లనే కొనసాగిస్తే ఇంకా మనం ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా విజయవంతంగా చేస్తే దానికి మేమందరూ సహకారం అందిస్తామని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇలాంటి అవకాశం ఇచ్చిన நம்ம செட்டுக்காடு கிராம போயிருக்காங்க பதில் அந்த கூட மாதிரி மனசுதான் கூட கூட